Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా. ఇంక ఈరోజు అయితే నేను బూందీ లడ్డు చేయబోతున్నానండి. ఇది చాలా స్మూత్గా ఉంటాయి, చాలా క్విక్గా కూడా అయిపోతాయండి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి మనం. ముందుగా అయితే శనగపిండిని అయితే కలిపి పెట్టుకోవాలండి. కొంచెం సాల్ట్, పిండి ఎక్కువనే కలిపానండి, అందుకే సాల్ట్ వేసాను. స్వీట్నెస్ అనేది ఎక్కువ అవుతుంది సాల్ట్ వేసేస్తే. ఇంక ఇప్పుడైతే బాగా వాటర్ వేసి కలిపేసుకోవాలండి. బూందీ బ్యాటర్ లాగా కలిపేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. కలిపేసుకోండి తొందర తొందరగా. ఆలోపు మనం ఆయిల్ కూడా పెట్టుకున్నామండి మేము. మళ్ళీ ఆయిల్ హీట్ అవ్వాలి కదా, ఇంకా ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇంకా కొంచెం అయితే బ్యాటర్ వేసి చూస్తానండి. ఆయిల్ అయితే హీట్ అయ్యింది, హీట్ అయ్యిందండి. ఇంకా వేయంగానే తీసేయాలండి మనం. ఇది ఎక్కువ కాలకూడదు. మనం వేయంగానే అలా వేయంగానే ఇలా తీసేస్తూనే ఉండాలి. బూందీకైతే, మిక్చర్కి అయితే మనం గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు క్రిస్పీగా చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే ఇలా చేసేసుకొని మొత్తం పక్కన ఉంచేసుకొని ఇప్పుడు షుగర్ సిరప్ అయితే యాడ్ చేద్దామండి. బౌల్ పెట్టేసుకొని ఫస్ట్ అయితే వాటర్ వేసుకోండి. చక్కెర వేస్తే అడుగంటుతుందండి, అందుకని ఒక పావు గ్లాసు వాటర్ వేసాను. ఇప్పుడు హాఫ్ కిలో షుగర్ తీసుకుంటున్నానండి. పావు కిలో పిండికి half kilo quantity sugar correct అండి. ఇప్పుడు ఇది ఒక తీగ పాకం వచ్చేంత వరకు ఫ్రై చేసి కొంచెం కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఇలా మెత్తగా ఉంటే సరిపోతుందండి మనకు బూందీ అనేది. నేను కలర్ది కూడా వేసానండి, అది చూపించలేదు, లెంత్ ఎక్కువైతుందని వీడియో. ఒక 2-3 ఇలాచీలు కూడా వేసాను. ఇంక ఇప్పుడు ఇది ఒక తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోండి, మధ్య మధ్యలో చెక్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే చెక్ చేస్తానండి నేనైతే. చూడండి, తీగ పాకం అనేది కొంచెం వచ్చేసిందండి, ఎక్కువైతే రాలేదు. ఇంకొక 5 నిమిషాలు అయితే ఉంచేద్దామండి. ఇంకొక 5 నిమిషాల తర్వాత చూడండి, మన తీగ పాకం అనేది చేతికి అంటుకుంటుందండి. ఇంకా కాలిపోతుందండి, చూపియని కుదరటం లేదు. చూడండి, ఇంక ఈ విధంగా తీగ వచ్చేస్తే సరిపోతుంది. మన బూందీ అనేది ఇందులో వేసేసుకోవాలండి. షుగర్ సిరప్లో మొత్తం వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే స్టవ్ వేడిగానే ఉంటుంది కాబట్టి, కడాయి కూడా వేడిగా ఉంటుంది కాబట్టి మనకి తొందరగానే అవుతుందండి. ఇంక ఇప్పుడు లడ్డు చుట్టుకుందామండి. ఇంకా చెయ్యి అయితే తడి చేసుకున్నాను, కాలిపోతుందండి అస్సలు. ఇది వేడి మీదనే చేయాలండి. చెయ్యి అయితే వేడినైతే అస్సలు తట్టుకోలేదండి. ఇంకా ఎలాగోలా వేడి వేడి మీదనే మొత్తం చేసేసామండి. ఇంకా లడ్లు అయితే చేయడం మొత్తం అయిపోయింది. ఇంకా లడ్లు అయితే ఫినిష్ అయిపోయాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, జ్యూసీగా జ్యూసీగా కూడా ఉన్నాయండి. ఇప్పుడైతే మీకు ఒకటి తుంచి అయితే చూపిస్తానండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మన లడ్డు అనేది. మనం బయట షాప్లో కంటే ఇలా ఇంట్లోనే చేసుకుంటే హ్యాపీగా తినేసేయొచ్చండి. చూడండి లోపల కూడా జ్యూసీ జ్యూసీగా ఉంది. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి.